Hi friends, నేను మీ Pushpa. Welcome back to Palleturi Vantakalu. అయితే నేను ఇక్కడ పచ్చి బొబ్బర్లతో గారెలు వేశానండి. చాలా టేస్టీగా వచ్చాయి. ఆంధ్ర సైడ్ అయితే అలసందలు అంటారు ఫ్రెండ్స్. పచ్చి అలసందలతోటి ఈ గారెలు వేశాను, చాలా టేస్టీగా వచ్చాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ పచ్చివి అనేది అలసందలు ఒక కప్పు తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్ ఇవి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనం ఎక్కువ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చూశారు కదా, పచ్చివి అనేది బాగా ఇట్లా చేత్తోనే నలుపుతుంటేనే నలిగిపోతున్నాయి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి 1 టీ స్పూను జీలకర్ర, అలాగే 1.5 టీ స్పూను ధనియాలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకున్నాను, ఎందుకంటే డ్రై ఇంగ్రీడియంట్స్ అనేవి ఎప్పుడు ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ కొంచెం అల్లం ముక్క కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే మనకు ఎంత స్పైసీ కావాలంటే అంత స్పైసీ పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని వాటిని కూడా బరకగా మిక్సీ పట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, బొబ్బర్లు అనేవి వేసేసుకుంటున్నాను. ఇది ఇందులోకి కొంచెం సాల్ట్ను కూడా చూసి వేసుకోవాలి ఫ్రెండ్స్. మొత్తం ఒకేసారి వేయకండి, ఎందుకంటే మనకు ఉప్పు అనేది ఇందులోకి కొంచెం వేసినా ఎక్కువలాగే కనిపిస్తుంది. లేదంటే మీరు ఇక్కడ యాడ్ చేస్తే ఎక్కువ అయిపోతుంది అనుకుంటే మీరు ఇలాగ గిన్నెలోకి వేసేసుకునే ముందు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. అక్కడ టేస్ట్ చూసి వేసేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఒక కప్పు ఆనియన్స్ని కూడా వేసేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని, అలాగే కొత్తిమీర కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇది బాగా మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఒకవేళ బొబ్బర్లు తెల్లగా ఉన్నాయి అనిపిస్తే ఇక్కడ మీరు కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పసుపు అనేది యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. చూడండి, బాగా మిక్స్ చేసేసుకొని ఇలాగ చేతికి వచ్చేలాగా బాగా పట్టేసుకోవాలి. అయితే ఒకటి గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, వాటర్ అనేవి అస్సలు యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి ఒక కర్చీఫ్ కానీ మీరు వైట్ అని ఏదన్నా క్లాత్ తీసేసుకొని ఇలాగా చిన్న ముద్దలాగా తీసేసుకొని ఇలాగా వాటర్ చల్లుకోవాలి. అందులోకి ఇలాగ బాగా పలచగా ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ బాగా ప్రెస్ చేసేసుకొని వీటిని తీసుకెళ్ళి ఆయిల్లో వేసేసుకోవడమే. చూడండి, ఇలాగ తీసేసుకోవాలి. బాగా ప్రెస్ చేసేసి మధ్యలో హోల్ అనేది పెట్టేసుకోండి. ఎందుకంటే మనము ఇలా ఎత్తేటప్పుడు హోల్ ఉన్నట్టయితే మనము ఇలా హోల్లోనే కడ్డీ తీసేసుకొని తీసేసేయచ్చు. చూడండి, 1 by 1 మొత్తం ఇలాగే వేసేసుకొని బాగా కాల్చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. నానబెట్టి మనం రుబ్బి వేసే వాటికంటే ఇలాగ పచ్చివే తీసేసుకొని గారెలు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
అసలు ఆ పచ్చివి టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నానబెట్టిన వాటికంటే పచ్చివి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాగా అన్నీ టర్న్ బై టర్న్ చేసేసుకొని ఇలాగ బాగా మంచిగా మరి ఎక్కువ డీప్ ఫ్రై చేయకుండా కొంచెం ఇలా నల్లగా పోకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఇలాగ అయిపోయిన తర్వాతే తీసేసుకొని ఒక బౌల్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ మిశ్రమాన్ని మొత్తం, మిగిలిన మిశ్రమాన్ని మొత్తం ఇలాగే మొత్తం వేసేసుకొని గారెల్లాగా వేసేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అనేది బాగా దొరుకుతూ ఉంటాయి ఆంధ్రాలో అయితే మాత్రం. ఖచ్చితంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే దీంట్లోకి కాంబినేషను చికెన్ అయినా కూడా బాగుంటుంది. చట్నీ అయితే పుదీనా చట్నీ అనేది సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పల్లీ చట్నీ కంటే పుదీనా చట్నీ చాలా బాగుంటుంది. దానికంటే మంచి కాంబినేషన్ చికెన్ ఉల్లిగారె చికెన్ కూర అంటారు కదా ఫ్రెండ్స్, అలా ఉంటుంది. సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.